అందరూ ఊహించిందే జరిగింది. ఇస్తాంబుల్ వేదికగా రష్యా యుక్రెయిన్ మధ్య జరిగిన శాంతి చర్చలు ఫలించలేదు. తుర్కియా మధ్యవర్తిత్వంలో ఆ రెండు దేశాల ప్రతినిధులు భేటీ అయి రెండు గంటల కంటే తక్కువ సమయంలోనే ముగిసింది. తమకు ఎంత మాత్రమూ ఆమోదయోగ్యం కాని కొత్త డిమాండ్స్ ను రష్యా ప్రతిపాదించడమే చర్చలు విఫలమవడానికి కారణమని యుక్రెయిన్ ఆరోపించింది. ఇక తాజాగా చర్చల్లో యుక్రెయిన్ బృందానికి రక్షణ మంత్రి రుస్తెం ఉమరేవ్, అలాగే రష్యా బృందానికి దేశ అధ్యక్షుడు ప్రతినిధి వ్లాదిమిర్ మెదిన్స్కీ నేతృత్వం వహించారు. ఇక రెండు వేల ఇరవై రెండులో యుద్ధం ప్రారంభమైన తొలినాళ్లలో ఈ రెండు దేశాలు ముఖాముఖి శాంతి చర్చలు జరిపాయి. ఆ తర్వాత మళ్లీ నేరుగా చర్చలు సాగించడం ఇదే తొలిసారి. యుద్ధం ముగింపు దిశగా ఈ భేటీలో గణనీయ పురోగతి సాధించారని, పలు కీలక సమస్యలను పరిష్కరించుకోవాలని తాము భావించామని యుక్రెయిన్ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. అయితే గతంలో చర్చించని తమకు అంగీకార యోగ్యం కానటువంటి పలు డిమాండ్స్ ను భేటీలో రష్యా ప్రతిపాదించిందని ఆరోపించారు. యుక్రెయిన్లోని పలు ప్రాంతాల నుంచి కీవ్ సేనలు నిష్కరించాలంటూ డిమాండ్ కూడా అందులో ఉందంటూ పేర్కొన్నారు. ఇక చర్చలు విఫలమవ్వాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి డిమాండ్స్ చేసిందంటూ విమర్శించారు. రష్యా యుక్రెయిన్ మధ్య వెయ్యి మంది యుద్ధ ఖైదీల మార్పిడికి తాజా చర్చల్లో అంగీకారం కుదిరిందని వ్లాదిమిర్ మెదిన్స్కీ తెలిపారు. ఇక కాల్పుల విరమణకు సంబంధించి సమగ్ర ప్రతిపాదనను ఇచ్చిపుచ్చుకోవాలని నిర్ణయించుకున్నామని కూడా తెలియజేశారు. పుతిన్ జెలెన్స్కీల మధ్య భేటీ కోసం యుక్రెయిన్ ప్రతిపాదన చేసిందని, దాన్ని పరిగణలోకి తీసుకుంటామని పేర్కొన్నారు. చర్చలను కొనసాగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. అమెరికా, ఈయూతో పాటు ఇతర దేశాలు ప్రతిపాదించినట్లుగా కాల్పుల విరమణ తక్షణం అమల్లోకి రావడం, దౌత్యానికి ఓ మార్గం సుగమం చేయడంపై తాము దృష్టి పెట్టామని యుక్రెయిన్ తెలిపింది. కాల్పుల విరమణను పూర్తి స్థాయిలో అమలు చేయాలి అంటే తన నియంత్రణలో ఉన్న భూభాగం నుంచి బలగాలు ఉపసంహరించుకోవాలని రష్యా కోరుతుందంటూ తెలియజేసింది. అయితే ఇవన్నీ గతంలో చర్చకు రాలేదని వెల్లడించింది. రష్యా యుక్రెయిన్ మధ్య తొలిసారిగా ముఖాముఖి శాంతి చర్చలు మొదలయ్యాయి. ఇందుకు ఇస్తాంబుల్ వేదికైంది. శాంతి చర్చలకు రష్యా అధ్యక్షుడు పుతిన్ మాత్రం హాజరు కాలేదు. దీంతో మూడేళ్లకు పైగా చేస్తున్న ఈ యుద్ధంలో తక్షణ పురోగతి పెద్దగా ఉండకపోవచ్చని అధికారులు, విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో కీలక ప్రకటన చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ త్వరలోనే తాను పుతిన్తో నేరుగా భేటీ అవుతానని చెప్పారు. అయితే యుక్రెయిన్ మాత్రం తాము ఆమోదించలేని డిమాండ్స్ ను రష్యా ప్రతిపాదిస్తుందంటూ చెబుతుంది. దీంతో ఇరు దేశాల మధ్య వార్కు ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుందని ఇరు దేశాల ప్రజలు ఎదురు చూస్తున్నారు.